Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ఏపీలో మే ఆరో తేదీ నుంచి అకాల వర్షాలు అయితే కురవనున్నాయి. ఇక అంతేకాకుండా ఈ రోజు రేపు కూడా ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్న ద్రోణి ఆగ్నేయ మధ్యప్రదేశ్ నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు విదర్భ, మరఠ్వాడ మరియు ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా ఏర్పడింది. ఇక అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపావరణంలో దక్షిణ మరియు నైరుతి దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ఈరోజు చూసుకున్నట్లయితే తిరుమలలో భారీ వర్షం అయితే కురిసింది. అలాగే శ్రీవారి ఆలయము నాలుగు మాడ వీధుల చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో వర్షం పడింది. తీవ్రమైన ఎండలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఈ వానతో ఉపశమనం పొందారు. మరోవైపు రామప్ప కుప్పం మండలంలో ఈదురుగాలతో కూడిన వర్షం పడుతుండటంతో పంటలకు నష్టం కలుగుతుందని రైతులైతే కనుక ఆందోళన అయితే చెందడం జరిగింది. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఇవాళ రేపు చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క ఉత్తర కోస్తాంధ్ర, యానాం అలాగే రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే వడగాలులు కూడా ఒకటి రెండు చోట్ల వీచే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఒకటి రెండు చోట్ల వీచే అవకాశం ఉందని అయితే కనుక తెలిపింది. అంతేకాకుండా ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటకు రావద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఏపీలో మే ఆరో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇవి రాత్రి లేదా సాయంత్రం సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు కురిసే అవకాశం ఉందని, మరికొన్ని చోట్ల విస్తారంగా వర్షాలు కురవనున్నాయని అయితే తెలిపింది. మే ఆరు నుండి కోస్తాంధ్రలో పలు ప్రాంతాల్లో, రాయలసీమలో అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.